ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దస్తగిరితో పాటు కొడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కాటప్పగారి రామలింగారెడ్డి గారికి అపూర్వ స్వాగతం పలికిన నాగలాపురం టీడీపీ శ్రేణులు రామలింగారెడ్డి గారిని మహాభారతంలో అర్జునులా పోల్చుతూ నలభై సంవత్సరాల చరిత్రను తిరగరాసిన జెండాను ఎగరవేసి గెలుపుకు కారణమయ్యాడని ఆయనపై ప్రశంసలు కురిపించిన రాష్ట్ర టీడీపీ మహిళా నాయకురాలు అన్నపూర్ణ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా వంద రోజుల్లో తీసుకున్న నిర్ణయాలు సాధించిన విజయాలను కొడుమూరు నియోజకవర్గం గూడూరు మండలం నాగలాపురం గ్రామంలో కార్యక్రమంలో ఇంటింటి దగ్గరకు వెళ్లి వంద రోజులలో కూటమి ప్రభుత్వం చేసిన మంచి పనులను వివరిస్తూ ప్రజల ఆదేశాల మేరకు స్టిక్కర్లను అధికించి కరపత్రాలను పంచి గ్రామసభలో పాల్గొన్న కొడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి కొడుమూరు నియోజకవర్గం పరిశీలకుడు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కాటపకారి రామలింగారెడ్డి అనంతరం ఇరువురుడు ఐసీడీఎస్ ఏర్పాటు చేసిన పోషకాహార మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని చిన్న పిల్లలకు చేసి గర్భిణీ శ్రీలకు మహిళల ఆ సహకారంతో శ్రీమంత కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో గూడూరు మండల తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కాటు మీద నడిపించి డిపీజీగా కృషి చేసినటువంటి అబ్జర్వ్ అయినటువంటి సోదరుడు శ్రీ రామలింగారెడ్డ గారు అలాగే ఎంఆర్ఓ గారు స్పెషల్ ఆఫీసర్ సత్యహా గారు పిఎన్పియు సి లాస్టర్ స్పెషల్ కుమార్ గారు మొత్తం కూడా అందరికీ నమస్కారం ఇది మంచి ప్రభుత్వం అనే విధానం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు ఈ వందలు మనం ప్రజలు ఏం చేశాం అనే ఉద్దేశంతో ఇక్కడ నాగలాపురం విలేజ్ ఇచ్చేసిన సందర్భంగా సభా అధ్యక్షులు సర్పంచ్ గారికి అలాగే ఇక్కడ శాసనసభ్యులు బొగ్గుల దత్తగిరి గారికి అలాగే తెలుగుదేశం అలాగే తెలుగుదేశం నాయకులు సురేష్ గారికి గోపాల్రెడ్డి గారికి ఎంఆర్ఓకి అందరికీ నా ధన్యవాదాలు ఎందుకంటే మంచి ప్రభుత్వం ఎందుకు మనం చెప్తున్నాం మంచి ప్రభుత్వం అనేది మనం ఏం చేశాం ఈ వంద రోజుల్లో ఈ దుర్మార్గుడు పాలన ఈ ఐదు సంవత్సరాలు కష్టాలు అమర్పించి ప్రతి ఒక్కరు ఎంత నష్టపోయారో మనం చూసాం ఇప్పుడు మనకి గవర్నమెంట్ వచ్చిన మూడు రోజుల్లోనే మనకి ప్రకృతి మన విజయవాడలో చూసాం ఏ ఒక్కరికి నష్టం కలగకుండా ఏ ఒక్కరిని చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అక్కడ పస చేసి నైట్ పనులు అనుకోకుండా పది రోజుల్లో మొత్తం విజయవాడ గుంటూరు అంతా ఈ మామూలు పరిస్థితి అంటే అదే చంద్రబాబు నాయుడు ఎందుకు ఎందుకు చెప్పాలి మన చంద్రబాబు ఈ వయసులో అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఒక వ్యత్యాసం ఈ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి బయటికి రావడం సార్ ఏదైనా జరిగిందంటే ఇది ఓడు అదే ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజు ప్రతి ఒక్కరూ ప్రతి సీము ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం రాష్ట్రం కోసం ఆయన ప్రతిరోజు తప్పకుండా ఏదో చేయాలి ప్రజలకి మనము ఏదైతే చెప్పి ప్రజలైపోయి గెలిచామో ప్రతి ఒక్కరికి తూచా తప్పకోకుండా చేస్తారు

నాశనం చెప్పే అన్నా క్యాంటీన్ అనేది చేశారు ఈ రోజు మన ప్రభుత్వం మొత్తానే ఈ రోజు ప్రతిరోజు మార్నింగ్ గాని మధ్యాహ్నం గాని నైట్ గాని ఈ అన్నం ఉండకూడదు ఈ రాష్ట్రంలో అనే ఉద్దేశంతో ఐదు రూపాయలకి ఐదు రూపాయల ఏమొస్తుందో మనకే తెలుసు కానీ ప్రభుత్వం బలాయించి స్వచ్ఛంగా ఎవరైతే మేము అన్నా క్యాంటీన్ కోసం ఇంత చెప్పి ప్రజలతో కానీ పెద్ద పెద్ద ఎన్ఆర్ఐ సేకరించి ప్రజలకు ఇస్తున్నాడంటే అదే మా ముఖ్యమంత్రి గారు ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే డబ్బు వస్తుంది నాకేదైతే ఆదాయం వస్తుంది మధ్యలో ఎన్ని లక్షల కోట్లు వస్తాయి అనే తప్ప సంవత్సరాల్లో గత దాదాపు ముప్పై సంవత్సరాలు ఎక్కువైనా మనము ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రుడై ఇంకా జీవితం తెలుసు చంద్రబాబు నాయుడు ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వంద రోజుల్లోనే ఎన్ని కోట్లు పెట్టి ఈ రోజు రాష్ట్రంలో దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఇచ్చి ఎన్ఆర్ఎస్ నిధులు పెడతా ఉన్నాడు ప్రతి కాని యావరేజ్ ముప్పై నలభై కోట్లు ఈ రోజు చేశాడు ఆయన ఐదు సంవత్సరాల్లో ఏ వంకటి రోడ్డు కాదు కదా కాలువ కాదు కదా పంచాయతీ సర్పంచులన్నా నాశనం చేశాడు వాళ్ళకి వచ్చే గ్రాంట్ కానీ వివిధ దాంట్లోకి డైవర్ట్ చేసి అభివృద్ధి చేయలేక చాలా మొత్తం రాష్ట్రం అధోగతి పాలన పట్టించారు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కటే సెంట్రల్ గవర్నమెంట్ మనకి బిజెపి పొత్తులో భాగంగా ఈ రోజు రాష్ట్రం ఎంతో ముందుకు అని చెప్పి రానున్న రోజుల్లో కోనూరు నియోజకవర్గం ఎందుకంటే ఇక్కడ దాదాపుగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు నియోజకవర్గమే ఎందుకంటే ఎమ్మెల్యే లోకేష్ ఒకటే అన్నాడు మంగళగిరికి ఎంత ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది గోడుమూరికి ఎంత ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది దశగిరి మన ఉద్యోగం ఒకటే అని చెప్పాడు లోకేష్

నా దగ్గర నీ నియోజకవర్గం ఎలా డెవలప్ కాదు నేను చూస్తా అని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు సార్ దగ్గర సార్గా చెప్పాడు నీకు చిన్న వయసులో రాబోయే రోజుల్లో ఉండాలి అని చెప్పి పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయాన నా చెప్పాడు చందరికి నువ్వు జనంలో ఉండవు నువ్వు కంటిన్యూషన్ ఎమ్మెల్యే కావాలని చెప్పి ఒక భరోసా చెప్పాడు అదే నిర్దంతో ఎందుకంటే కోడుమూరు ప్రజలు చాలా మంచి ప్రజలు ఎందుకంటే ఎంత ఎన్ని వందల కోట్లు వచ్చినా తెలుగుదేశానికి ఇక్కడ వైఎస్ఆర్ ఏమి కొట్టలు చేసినా ఇక్కడ మళ్ళా దాదాపుగా ఇరవై వేల పైన మెజార్టీతో గెలిపించినారంటే ఎందుకంటే తక్కువ టైం ఉంది ప్రచారంగా తక్కువ చేశాం అయినా మేము ఉన్నామని చెప్పి